Hi, this is Priya. Welcome to Fourth Estate News Channel. Ravi Sahu సేవలందరికీ ఆదర్శం కావాలి అని, సేవలతో ఆత్మసంతృప్తి కలుగుతుంది అని పాతపట్నం సిఐ వానవల్లి రామారావు మంగళవారం అన్నారు. మెలియాపుట్టి పోలీస్ స్టేషన్లో సిఐ మాట్లాడుతూ, శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం సీతారామపల్లి గ్రామం పెద్దవీధికి చెందిన నీలపు చందు 11వ సంవత్సరాలు 6వ తరగతి చదువుతున్నాడు అని, జరిగిన దీపావళి పండుగ రోజున పేలని బాంబులు అన్నీ ఒకే చోట చేర్చి పేల్చుతూ ఉండగా ప్రమాదవశాత్తు చేతిలో పేలడంతో చేయిని తీసివేయడం జరిగింది అని, వీరిది నిరుపేద కుటుంబం కాగా తండ్రి చిన్నప్పుడే చనిపోవడం జరిగిందన్నారు. వీరి కుటుంబ దీనస్థితి తెలుసుకున్న సారవకోట సచివాలయంలో పశు వైద్య సహాయకుడు రవి సాహు తన మిత్ర బృందం, సచివాలయ సిబ్బంది, ఇతర దాతల సహకారంతో సమకూర్చిన 40,200 రూపాయల ఆర్థిక సహాయాన్ని ఈరోజు మెలియాపుట్టి పోలీస్ స్టేషన్ ఆవరణలోని బాలుని తల్లికి మెలియాపుట్టి ఎస్ఐ రమేష్ బాబుతో కలిసి అందించి మమ్మల్ని కూడా ఈ సేవలో భాగస్వామ్యం చేయడం సంతోషకరమన్నారు. ఎస్ఐ మాట్లాడుతూ, ఆపదలో ఉండే నిస్సహాయులను ఆదుకోవడం మనందరి బాధ్యత అని రవి సాహుని, వారి మిత్ర బృందానికి, దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రవి సాహు మిత్ర బృందం, సారవకోట సచివాలయ సిబ్బంది, మెలియాపుట్టి పోలీస్ స్టేషన్ సిబ్బంది, బాధిత బాలుని కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
దీపావళి తర్వాత ఒక చందు అనే అబ్బాయికి ప్రమాదవశాత్తు చేతిలో మందుగుండు పేలిపోవడం వలన చెయ్యి రిమూవ్ చేశారన్న విషయం మన రవి సాహుకి తెలిసి, వెటర్నరీ అసిస్టెంట్ సోషల్ మీడియాలో తెలుసుకొని ఆ అబ్బాయికి అతను అతని స్నేహితులు కలిపి 40,200 రూపాయలు నగదు సేకరించి అతని కోసం చిన్న వాళ్ళ వంతు సహాయంగా ఇచ్చారు. వాళ్ళని అభినందిస్తున్నాను ఈ సందర్భంగా. ఈ అబ్బాయికి కూడా తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను.